Tirupati శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయ పుష్కరిణిలో 7 రోజుల పాటు జరిగిన స్వామివారి తెప్పోత్సవాలు బుధవారంతో ఘనంగా ముగిశాయి. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయం 10:30 గంటల నుండి 11:30 గంటల వరకు స్వామి అమ్మవార్లకు నేత్రపర్వంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు.
అయిపోయింది.
అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు సాయంత్రం 6:30 నుండి రాత్రి 8 గంటల వరకు తెప్పలపై 7 చుట్లు తిరిగి భక్తులను కటాక్షించారు. అనంతరం ఆలయ 4 మాడ వీధుల్లో ఊరేగి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ అన్నమాచార్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో భజనలు, హరికథ, సంగీత కార్యక్రమాలు నిర్వహించారు.
విభుభవతి యత్రైతేన యజ్ఞేన యజంతే येन యజంతే ఏష వా ఊర్జస్వాస్థితం భవతి యత్రైతేన యా why తత్ర బ్రాహ్మణో బ్రహ్మవర్చసి జాయతే. యత్రైతేన యజ్ఞేన యజంతే యమస్మిన్ యజ్ఞే యజమానాయ దదాతు స్వాహా. దదాతు స్వాహా. ఇంద్రబలం బలపతిః.
ఈ కార్యక్రమంలో తిరుమల పెద్దజీయర్ స్వామి, చిన్నజీయర్ స్వామి, ఆలయ deputy EO Shanti, AEO Munikrishnareddy, temple inspector Dhananjaya, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.